అందరికీ హాయ్ అండి. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నానండి. ఈరోజు పచ్చి చేపల మామిడికాయ కర్రీ వండానండి. అది ఎలా వండుతుందని చూడండి.
ముందుగా ఆయిల్ వేస్తున్నానండి. ముందు పచ్చిమిర్చి వేస్తున్నానండి. మిక్సీ పెట్టిన ఉల్లిపాయ వేస్తున్నాను. అందులో జీలకర్ర ఎల్లిపాయ వేసానండి ఉల్లిపాయలోని. ఇప్పుడు మీడియం సైజు టమాటాలు రెండు వేస్తున్నానండి మిక్సీ పెట్టినవి. ఇలా పచ్చికొంప రాకుండా టమాటా ఇలా వేపుకోవాలండి. ఉల్లిపాయ వేగిపోయిందండి. చేప ముక్కలు వేసుకుందాం. ఇవి అరకిలో అండి. చేన వచ్చిందండి. పులుసు తిరబడేటప్పుడు వేద్దాం, ముందే తీడిపోద్దండి. ఎంత చేన వచ్చిందో చూసారా? ఇదే పావు కేజీ ఉందా. చేన అంటే నాకు చాలా ఇష్టం. ఇందులోనే అర స్పూన్ పసుపు వేస్తున్నాను. మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. చేపల పులుసులోకి కారం ఎక్కువ ఉండాలండి, లేకపోతే నీసుకొని పోద్ది. రెండు స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు తగిన నీళ్ళు వేస్తున్నాను. మూత వేసుకోండి, ఓ పది నిమిషాలు ఉంచుదామండి.
Later.
ఇప్పుడు పులుసు తెరబడిందో చూద్దామండి. పులుసు తెరబడింది. ఇప్పుడు శనగ వేసుకుందాం. శుభ్రం కడిగేసానండి. ఇలా ఉప్పుడికి వేసుకోవాలి. గరిటెటి కలపకూడదండి.
మూత తీసి చూద్దాం. కొద్దిగా పులుసు ఇలాగే వేద్దామండి. వీటికి కూడా పైన కారం పడుతుంది.
Later.
ఇప్పుడు కోరుకున్న కోరుకున్న మామిడికాయ వేద్దామండి. చేపలకే మామిడికాయలకి లాగావండి. చాలా రెండు కలిపి వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చి చేపలు మామిడికాయ చాలా బాగుంటుందండి. వేసుకున్నాక నింపాదిగా ఇలాగ అనుకోవాలి. ఇలాగ మూతేసి ఓ పది నిమిషాలు ఉంచుదామండి. కూర దగ్గర పడుద్ది. కూర అయిపోయిందాము చూద్దామండి. కూర అయితే దగ్గర పడింది. ఇప్పుడు అందులోనే కొత్తిమీర వేద్దాం. ఈ పచ్చి చేపలు మామిడికాయ చాలా బాగుంటుందండి. పెద్దోళ్ళు కూడా ఇదే కూర వండుకుండేవారు మామిడికాయని పచ్చి పచ్చి చేపలనే. రెండు నిమిషాలు మూతేసి ఉంచుదామండి. కొత్తిమీర పడుతుంది. అయిపోయిందండి కూర, దించేద్దాం. గ్యాస్ బంద్ చేసుకుందాం. చూసారా ఎలాగున్నదో? శన ఎక్కడ వెళ్ళలేదండి, శన ఎక్కడ వెళ్ళలేదు, ఎలాగేసింది అలాగే ఉన్నది. చాలా టేస్ట్గా ఉంటుంది కూర.